హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీ ఫ్యామిలీతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఈ కొత్త సంవత్సరం కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ స్పెషల్గా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నిలవ ఉండే సంవత్సరం మొత్తం నిలవ ఉండే టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, రండి. మరి 2 కేజీల టమాటాలు పండువి గట్టిగా ఉన్నవి 2 కేజీలు తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని తుడిచి 4 భాగాలుగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు దాంట్లో పచ్చడి నిల్వ ఉండాలంటే మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి పండుగ వేపుకోవాలి. అంటే దోరగా దోరగా వేగిన తర్వాత వాటిని మిక్సీ వేసుకొని వెల్లుల్లి కూడా మిక్సీ వేసుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గుప్పెడు వెల్లుల్లి రేకులు వలుచుకొని పచ్చడిలో కలుపుకోవటానికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం టమాటాలు కట్ చేసుకున్నాం కదా, గ్యాస్ మీద కళాయి పెట్టుకొని టమాటాలు కట్ చేసినవి ఒక కప్పుల ఆయిల్ వేసుకొని శుభ్రంగా ముక్కలన్నీ దాంట్లో వేసుకొని బాగా తొకతొక మనకు ఉడుకుతుంది చూసారు కదా. ఈ టైంలో మనం పచ్చడి నిల్వ ఉండాలంటే చింతపండు వేయాలి. కొత్త చింతపండు ఈనెలు అన్నీ తీసి విత్తనాలు అన్నీ తీసి పక్కన పెట్టుకొని ఒలిచి మనం ఎగురుతుంది కదా, నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఈ టైంలో మనం 200 గ్రాముల చింతపండుని దాంట్లో వేసుకోవాలి. పచ్చడి నిల్వ ఉండటానికి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటే పచ్చడి నిల్వ అయితే ఉంటుంది. 200 గ్రాముల చింతపండు ఈనెలు తీసి విడివిడిగా వేస్తే టమాటా గుజ్జు, చింతపండు గుజ్జు అంతా బాగా మెల్ట్ అయిపోయి మనకు మెత్తగా ప్రిపేర్ అవుతుంది. మరి ఇట్లా విడివిడిగా తీసుకుంటే తొందరగా మనకి మగ్గిపోయి ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి చక్కగా మనకి గుజ్జులాగా తయారవుతుంది. ఈ టమాటా గుజ్జుని మనము ఆరబెట్టుకొని ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో వేస్తున్నాం కదా. నిండుగా ఒక కప్పు నిండుగా ఉప్పు లేని కారం వేసుకొని మనం ఏ కప్పుతో కారం తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే సగం సాల్ట్ అయితే తీసుకోవాలి. కరెక్ట్గా కొలత అయితే సరిపోతుందండి. ఉప్పు, కారం, చింతపండు ఇవన్నీ పులుపు మొత్తం సక్రంగా సరిపోతాయి ఈ కొలత ప్రకారం వేసుకుంటే. ఇప్పుడు మొత్తం ఆ బౌల్లో వేసుకొని 1 by 1 వేసాం కదా, శుభ్రంగా కలిసేలాగా మెత్తగా దాన్ని కలిసిపోయేలాగా మనం కలిపే కొద్దీ మనకు రెడ్ కలర్లో వచ్చేస్తుంది, పచ్చడి ప్రిపేర్ అవుతుంది. తరువాత వలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకొని ఇప్పుడు మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని చూసారా, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయలు దాంట్లో వేసి వన్ బై వన్ వేసాం కదా, మనకి ఇట్లా ప్రిపేర్ అయింది. దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. మరి పచ్చడి ప్రిపేర్ చేసాం కదా, మరి టేస్ట్ చూడాలి కదా, కొంచెం తాలింపు వేసుకొని టేస్ట్ అయితే చూద్దాం రండి. మరి అటుపక్క మనకు రైస్ అయితే కూడా ప్రిపేర్ అవుతుంది. మనకి 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని అన్ని దినుసులు కలిపిన తాలింపు దినుసులు కొంచెం ఎక్కువగా వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు కోసాం కదా, ఆ కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు 4 దంచినవి దాంట్లో వేసుకొని కరివేపాకు చిటపటలాడుతుంటే ఆ స్మెల్ అనేది మనకి బాగా తినాలనిపిస్తుంది. చిటపటలాడుతుంది చూసారు కదా, అట్లాగా కొంచెం ఇంగు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం ఇప్పుడే ప్రిపేర్ చేసుకున్న కొత్త టమాటా పచ్చడి దాంట్లో వేసుకొని బాగా 2 నిమిషాలు మగ్గనిచ్చినట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా సంవత్సరం పాటు నిలవ ఉండే ఉగాది స్పెషల్ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇట్లా రెడీ అయితే తినకుండా ఉంటామా? రండి మరి టేస్ట్ చూద్దాం. వేడి వేడి రైస్లో ఇప్పుడే ప్రిపేర్ చేసిన కొత్త టమాటా పచ్చడి వేసుకొని ఎండుమిర్చి నంజుకొని తింటంటే ఉంది కదా, మామూలుగా లేదండి. ఉప్పు, కారం, చింతపండు మనకు సక్రంగా సరిపోయాయి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత కొంతమందికి ఇది షేర్ చేయటం వల్ల ఇంకొంతమంది నేర్చుకుంటారు. మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఈ వీడియోని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.